అందరికీ వందనాలండి. ముదితల్ నేర్వగరాని విద్య గలదే ముద్దార నేర్పించినన్, చదవన్ నేర్తురు పురుషుల్ బలనే శాస్త్రంబుల్ పఠింపుచుచున్. మేధాశక్తిలో మహిళలు మహారాణులని చాటిన మరో వనిత మాధవీలత. ఆడవాళ్ళు ఆదిశక్తులు, తలచుకుంటే ఏమైనా సాధించగలరని నిరూపించింది. దీనితో ప్రొఫెసర్ మాధవీలత గొప్ప మహిళల జాబితాలోకి చేరింది. చీనాబ్ రైల్ బ్రిడ్జ్ చీనాబ్ నదిపై కొండల మధ్య 359 మీటర్ల ఎత్తు, ఐఫిల్ టవర్ కన్నా 35 మీటర్ల ఎత్తుగా ఈ చీనాబ్ బ్రిడ్జిని నిర్మించారు. ఈమెతో పాటు మరో వ్యక్తి కూడా వచ్చారు. కానీ ఇక్కడ బ్రిడ్జ్ కట్టడం అసాధ్యమని అతను వెళ్ళిపోయాడట. మాధవీలత మాత్రం తన గట్టి సంకల్పంతో తాను నేర్చుకున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని నిలబెట్టి నిరూపించారు. ఈ ప్రాజెక్టుని ఛాలెంజ్గా తీసుకొని పునాదిని మరియు మెటల్ వంతెనను అద్భుతంగా డిజైన్ చేసింది మాధవీలత. గాలి వేగంగా వీచినా, ట్రైన్ వేగంగా వెళ్ళినా ఏమీ కాకుండా పకడ్బందీగా జాగ్రత్తలు తీసుకుంది. 2002 నుండి ఈ పనికి శ్రీకారం చుట్టినా పనులు ఆగుతూనే వచ్చాయట. ఈ చీనాబ్ రైల్ బ్రిడ్జ్ వల్ల జమ్మూ నుండి శ్రీనగర్కు రైల్ ప్రయాణం సిద్ధమైంది. ప్రజలకు ఎంతో ఉపయోగపడే బ్రిడ్జిని ఒక తెలుగు మహిళ డిజైన్ చేసి విజయకేతనం ఎగురవేసిందంటే మన దేశానికి ఎంతో గర్వకారణం కదా. ఈ చీనాబ్ రైల్ బ్రిడ్జ్ వలన పర్యాటక ప్రాంతాలుగా మారి ప్రజల జీవన విధానంలో అభివృద్ధి జరుగుతుంది. ప్రయాణ సదుపాయాలు కూడా మెరుగవుతాయి. జై భారత్, జై హింద్.